ఫేక్ సర్టిఫికెట్లు తయారు చేస్తున్న ముఠా గుట్టురట్టయింది. Fake voter card, Aadhaar, birth సర్టిఫికెట్లు తయారు చేస్తున్న ముఠాను నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. మహంకాళి పోలీసులతో కలిసి జాయింట్ ఆపరేషన్ చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆరుగురు నిందితులను పట్టుకున్నారు. ఆరుగురు నిందితులను నగరానికి చెందిన వ్యక్తులుగా గుర్తించారు. వందలాది ఓటర్ కార్డులు, ఆధార్ కార్డులు, బర్త్ సర్టిఫికెట్లు స్వాధీనం చేసుకున్నారు. ఫేక్ సర్టిఫికెట్లతో కొందరు యువతి యువకులు పాస్పోర్ట్లు తీసుకున్నారు. గెజెటెడ్ ఆఫీసర్స్ పేర్లతో ఉన్న నకిలీ స్టాంపులను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నిందితులు యలగం రాజ్ కుమార్, మహబూబ్, రాచమల్ల విజయలక్ష్మి, కూరపాటి పల్లవి, బండి శంకర్, గిరిరాజ్ అనిల్ కుమార్గా గుర్తించారు. ఇప్పటి వరకు పదిహేను వేల ఓటర్ కార్డులు, పదివేల ఆధార్ కార్డులు, యాభై పాస్పోర్ట్లు తయారు చేసింది ఈ ముఠా. రెండు వేల బర్త్ సర్టిఫికెట్లు, పదిహేను వందల పాన్ కార్డులు తయారు చేశారు ఈ ముఠా సభ్యులు.
Carter Road, Mount Road, French Quarters, M G Road, H S R, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vega's been just everywhere.
Fake సర్టిఫికెట్లు తయారు చేస్తున్న ముఠా గుట్టురట్టయింది. Fake voter card, Aadhaar, birth సర్టిఫికెట్లు తయారు చేస్తున్న ముఠాను నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవి లైవ్లో అందిస్తారు. రవి,
సంతోష్, నగరంలో ఫేక్ సర్టిఫికేట్లను తయారు చేస్తున్నటువంటి ముఠా ఒకటి గుట్టురట్టయింది. మొత్తం ఆరుగురు ముఠా సభ్యుల్ని నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. మహంకాళి పోలీసులతో కలిసి జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ ముఠా ఫేక్ సర్టిఫికేట్లను తయారు చేయడమే కాకుండా ఆ సర్టిఫికేట్లను యూజ్ చేసి నకిలీ పాస్పోర్ట్లను కూడా పొందారు. అదేవిధంగా ఆధార్ కార్డుల్లో మార్పులు చేయడం, లేకపోతే ఓటర్ ఐడి కార్డుల్లో మార్పులు చేయడం లాంటివి కూడా చేశారు. సో మొత్తంగా వేలాది పాస్పోర్ట్లు, అదేవిధంగా వేలాది ఆధార్ కార్డులు కూడా తయారు చేసినట్లుగా గుర్తించారు. ముఠాలో ఒక కీలక సభ్యుడిగా ఉన్నటువంటి ఎలగమ్మ రాజు అనే వ్యక్తి ఉన్నాడు. ఇతను సికింద్రాబాద్కు చెందినటువంటి వ్యక్తి. ఇతను పదేళ్లుగా తను ఒక ఆన్లైన్ సెంటర్ను నిర్వహిస్తున్నాడు. అక్కడ రెగ్యులర్గా అక్కడికి వచ్చేటటువంటి ఆధార్ కార్డు అడ్రస్ చేంజ్లు కానీ, లేకపోతే ఓటర్ ఐడీల్లో పేరు మార్పులు లాంటివి చేసేవాడు. అయితే ఇవన్నీ అధికారికంగా చేయాల్సి ఉంటుంది. కానీ తను తప్పుడు సర్టిఫికెట్లను జత చేసి వీటన్నిటిని కూడా అనధికారికంగా తప్పుడు డాక్యుమెంట్లను తయారు చేశాడు. నకిలీ ఓటర్ ఐడి కార్డులను, నకిలీ ఆధార్ కార్డులను సృష్టించాడు. ఎలగం రాజ్ కుమార్కు ఉన్నటువంటి ఆన్లైన్ సెంటర్లో విజయలక్ష్మి, అదేవిధంగా పల్లవి అనే ఇద్దరు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరూ సహాయంతో పాటు మెహబూబ్ అనే వ్యక్తి సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నాడు సికింద్రాబాద్లో.
తను స్కూల్స్లో ఉన్నటువంటి ఎవరైతే స్కూల్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డుల్లో ఏవైనా అడ్రస్ మార్పులు లేకపోతే నేమ్స్లో ఏవైనా కరెక్షన్స్ ఉంటే అవి మాత్రమే చేయాల్సి ఉంటుంది. అది కూడా అధికారికంగానే చేయాల్సి ఉంటుంది. కానీ ఇతను స్కూల్స్లో మాత్రమే కాకుండా సర్వశిక్ష అభియాన్ కింద మాత్రమే కాకుండా బయట రాజ్ కుమార్కు సంబంధించినటువంటి ఆన్లైన్ సెంటర్తో కూడా టైఅప్ అయి అక్కడ కూడా మార్పులు చేర్పులు చేయడం లాంటివి చేశాడు. ఇవన్నీ అనధికారికంగా చేశాడు. మరోవైపు గిరిరాజ్ అనిల్ కుమార్ అనే వ్యక్తి ఉన్నాడు. ఇతను జిహెచ్ఎంసీ సికింద్రాబాద్లో కాంట్రాక్ట్ బేసిస్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఇతను ఫేక్ ఓటర్ ఐడి కార్డులను తయారు చేసి ఇవ్వడానికి వీళ్లకు సహకరించాడు. ఇతను కూడా ఈ ముఠాలో చేరాడు. మరోవైపు బండి శంకర్ అనే వ్యక్తి, ఇతను పాస్పోర్ట్ ఏజెంట్గా ఉన్నాడు. ఎవరైనా కరెక్ట్ ఉన్నటువంటి సర్టిఫికెట్స్లతో ఏజెంట్ దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు తను పాస్పోర్ట్లు ఇప్పిస్తూ ఉండేవాడు. కానీ చాలామంది పాస్పోర్ట్స్ కోసం ఇతన్ని అప్రోచ్ అయినప్పుడు తన దగ్గర సర్టిఫికెట్స్లో లేకపోవడంతో తన దగ్గరకు వచ్చినటువంటి క్లయింట్స్ అంతా వెళ్ళిపోయేవాళ్ళు. ఎప్పుడైతే ఈ ముఠా పరిచయం అయిందో బండి శంకర్ అనే వ్యక్తి ఈ ముఠా నుంచి ఫేక్ సర్టిఫికెట్లను తయారు చేసి వాళ్ళు రాజ్ కుమార్ ఇస్తే ఈ ఏజెంట్ ద్వారా వాళ్ళు పాస్పోర్ట్లను తయారు చేసి ఇచ్చారు. ఇప్పటి వరకు ఈ ముఠా కొన్ని వందలాది కూడా తయారు చేసినట్లుగా గుర్తించారు. ఇప్పటి వరకు సిటీ వ్యాప్తంగా పదిహేను వేల ఓటర్ ఐడీలు, పదివేల ఆధార్ కార్డులు, అదేవిధంగా యాభై పాస్పోర్ట్ల వరకు కూడా వీళ్ళు నకిలీ సృష్టించారు. రెండు వేల వరకు బర్త్ సర్టిఫికేట్లు, పదిహేను వందల పాన్ కార్డులను వీళ్ళు తయారు చేసినట్లుగా పోలీసులు విచారణలో గుర్తుపట్టారు. ఇప్పటివరకు ఈ ముఠా నుంచి ఎవరైతే ఇంకా ప్రింటెడ్ కానివి, ఇంకా రెడీగా ప్రింట్ చేయడానికి సిద్ధంగా ఉంచినటువంటి నకిలీ ఓటర్ ఐడి కార్డులను, నకిలీ ఆధార్ కార్డులను కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. కేవలం ఈ తెలంగాణ అదేవిధంగా ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళే కాకుండా ఇతర దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళతో పాటు నేపాల్కు చెందినటువంటి వాళ్ళకి సంబంధించి కూడా వీళ్ళు ఫేక్ సర్టిఫికెట్లతో ఫేక్ ఐడీలు తయారు చేసి ఇచ్చారు. నేపాల్కు చెందినటువంటి వ్యక్తుల పేర్లతో దాదాపు వెయ్యి ఫేక్ ఓటర్ ఐడీలను, అదేవిధంగా ఏడు వందల యాభై ఫేక్ బర్త్ సర్టిఫికెట్లను, పదిహేను వందల ఫేక్ ఆధార్ కార్డులను తయారు చేసి ఇచ్చారు. ఈ ముఠా పైన తన ఆన్లైన్ సెంటర్లో రైడ్ చేయగా ఇంకా కొంతమంది ప్రింట్ చేయడానికి సిద్ధంగా ఉంచినటువంటి ఎంటీ ఓటర్ ఐడీలతో పాటు ఎంటీ ఆధార్ కార్డులను కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా ముఠాకు సంబంధించినటువంటి ఆరుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంకా ఈ ముఠాకి ఎవరైనా ఏజెంట్లతో పరిచయం ఉందా? కేవలం ఇప్పటివరకు పట్టుబడ్డటువంటి వాళ్ళతో ఒకే ఒక్క పాస్పోర్ట్ ఏజెంట్ మాత్రమే ఉన్నాడు. ఇంకా పాస్పోర్ట్ ఏజెంట్లు ఈ ముఠాతో టచ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది ఇంకా పోలీసులు విచారణ చేస్తున్నారు. Santosh.
Right, thank you Ravi.